Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. ఎందుకంటే మా వారైతే వచ్చేసారు. ఫస్ట్కే వచ్చారు మా వారు. సెకండ్కి దసరా కదా, ఇంకా బతుకమ్మకి లేరు అని చెప్పి లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా. ఇంకా ఫస్ట్ మార్నింగే వచ్చేసారన్నమాట. వచ్చి రాగానే మా పాప అయితే ఫస్ట్ మా వారి దగ్గరికి వెళ్ళలేదు, చూసి భయపడింది. 2 months అవుతుంది కదా వెళ్ళక. ఇంకా చూడండి తర్వాత వెళ్ళి ఎలా చిప్స్ పెడుతుందో వాళ్ళ నాన్న నోట్లో, నాన్న నాన్న అని చెప్పి తర్వాత ఇంకా వాళ్ళ నాన్న చుట్టే తిరుగుతుంది. ఇంకా ఫస్ట్కి వచ్చారని చెప్పాను కదా మా వారు. సెకండ్కి దసరా అన్నమాట. దసరా రోజు మార్నింగే ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
Hey guys, good morning, happy Dasara. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ దసరా. ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. టెంపుల్లో మీకు చూపిస్తాను.
నాకు తెలిసి దసరాకి అందరూ అమ్మవారి టెంపుల్కి వెళ్తారనుకుంటా. కాకపోతే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే స్వామివారి కళ్యాణం ఉంది. అంటే మధ్యాహ్నం వరకు కళ్యాణం ఉంటుందన్నమాట. ఇంకా మేము మార్నింగే వెళ్ళిపోతున్నాం కాబట్టి కళ్యాణం వరకు అయితే లేము. ఏ గుడి అయితే ఏంటి, భక్తి ఉంటే సరిపోతుంది.
ఏ గుడికి
గుడికి వెళ్ళినా భక్తి ఉంటే సరిపోతుంది మనకి. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తే ఏ దేవుడైనా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఏ గుడికి వెళ్ళినా దేవుడు మాత్రం ఒకడే కాబట్టి అన్నీ ఆయనకి తెలుసు.
ఎవరిని
ఎలా ఆశీర్వదించాలి, ఎవరికి ఎప్పుడు టైం వస్తుంది, వాళ్ళకి టైం వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి పవర్స్ ఇవ్వాలి, వాళ్ళకి బాధ వచ్చినప్పుడు తట్టుకునే శక్తిని ఎలా ఇవ్వాలి అనేది అన్నీ దేవుడికి తెలుసు.
వాళ్ళకి
ఆయనే అన్నీ అయ్యి మనల్ని అయితే ఇలా నడిపిస్తుంటాడు. ఏమో ఎక్కువగా మాట్లాడేసానా, నాకు తెలిసిందైతే చెప్పాను అంతే. ఇంకా మేమైతే టెంపుల్లో అర్చన చేపించేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మీకు ఒకటి తెలుసా, ఇదే మా ఫస్ట్ దసరా అన్నమాట. అంటే మేము ముగ్గురం కలిసి సెలబ్రేట్ చేసుకునేది ఇదే ఫస్ట్ టైం అన్నమాట. లాస్ట్ టైం అయితే మా వారు లేరు కాబట్టి నాకు అంత స్పెషల్ కాదు. మా పాప ఉంది అంతేకాని మా వారు లేరు. కానీ ఇప్పుడు మేము ముగ్గురం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మాకు చాలా స్పెషల్ అన్నమాట. మా వారు నేను కలిసి ఒక దసరా ఉన్నాం, కానీ అప్పుడు నేను ప్రెగ్నెంట్ అంత సెలబ్రేట్ కూడా చేసుకోలేదు. నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా. కాబట్టి ఇదే ఇంకా ఫస్ట్ దసరా మా ముగ్గురిది.
ఇంకా
ఈవినింగ్ టైంలో అయితే మాకు ఇక్కడ రావణాసురుడిని కాలుస్తారన్నమాట 12కి అట్లా. ఇంకా వెళ్దాము, అక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, సెలబ్రిటీస్ కూడా వస్తారు. అందుకే ఇంకా వెళ్దామని చెప్పి మా పాప నేను మా వారైతే రెడీ అయిపోయాము. మా మమ్మీ మా డాడీ రామని చెప్పారు. ఇంకా మా మమ్మీ పొద్దున నుంచి ఇంకా వర్క్ చేస్తూనే ఉంది కదా, అంటే ఇంకా దసరా రోజు తెలిసిందే కదా నాన్ వెజ్ స్పెషల్స్ చేస్తూ ఉంటాము.
ఇంకా
కుకింగ్ చేసి ఇంకా ఎందుకో అలసిపోయినట్టుంది, నేను రానులే మీరు వెళ్ళండి అని చెప్పింది. ఇంకా అందుకే కలిసి అయితే ఇంకా బైక్ పైన అయితే మేము అలా ఒక రౌండ్ వేసి వద్దాం, అలాగే వీడియో తీసుకుందాం అంత ఇంట్రెస్ట్ లేదు నాకు కూడా వెళ్ళాలని.
మా వారితో
కాకపోతే ఒక వీడియో తీసుకొని వద్దామని చెప్పి అయితే వెళ్తున్నాము.
మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ అయితే నేను చౌకర్ పెట్టాను, సిల్వర్ సెట్ జ్యువెలరీ.
మరీ హెవీగా అనిపించింది నాకు, అందుకే ఇంకా ఆ చౌకర్ అయితే తీసేసి జస్ట్ ఇలా ఒక హారం అయితే వేసుకొని ఇయర్ రింగ్స్ సెట్ చేసేసి స్టేడియంకి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంకా స్టేడియంకి మీ అందరికీ
తెలుసు కదా మా డాడీ సింగరేణి ఎంప్లాయీ అని చెప్పి, అందుకే ఇంతకు ముందు అయితే మేము కొత్తగూడెంలో ఉండేవాళ్ళం అన్నమాట. కొత్తగూడెం నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి
ఒక 5 ఇయర్స్ అయితే అవుతుంది.
ఇంతకుముందు రెంటెడ్ హౌస్లో ఉన్నాము. ఫస్ట్ క్వార్టర్స్ ఇవ్వరు కదా, 1 ఇయర్ అట్లా రెంటెడ్ హౌస్లో ఉన్నాము. తర్వాత అయితే ఇంకా క్వార్టర్స్ ఇచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడ స్టేడియంకి అయితే పక్కా వస్తామన్నమాట. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు దసరా, బతుకమ్మ కూడా.
మీలో ఎవరైనా
మణుగూరు నుంచి చూసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
ఈ
పార్కింగ్ ప్లేసే నిండిపోయింది చూడండి ఒకసారి, ఎంతమంది జనాలు వచ్చి ఉంటారో కదా. పార్కింగ్ ప్లేస్లోనే ఇన్ని బైక్స్ పార్క్ చేసి ఉంటే ఇంకా లోపల ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా మా వారు కూడా బైక్ అయితే పార్క్ చేసేసి ఇంకా లోపలికి అయితే మేము కూడా వెళ్ళిపోతున్నాము.
అసలు
సెలబ్రిటీస్ ఎవరెవరు వచ్చారనేది కూడా తెలియదు మాకు. ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటాయేమో చూద్దాం, ఇంట్రెస్టింగ్గా ఉంటే అనుకున్నాం, కానీ అంత ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించలేదు నాకు. అంటే మేము వెళ్ళింది మధ్యలో కదా, ఇంకా ఫస్ట్ నుంచి ఉంటే అర్థమయ్యేదేమో. కాకపోతే ఇంకా మేము వెళ్ళింది లాస్ట్కి, ఇంకా అందులోనూ అక్కడ నిల్చొని చూస్తే ఏం అర్థమైనట్టు అనిపించట్లేదు. అందుకే జస్ట్ అలా తిరిగి వామ్మో వామ్మో చూడండి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో.
వామ్మో! బతుకమ్మ
కూడా ఇలాగే ఉంటారు, అసలు చాలా బాగుంటుంది. కాకపోతే ఈ ఇయర్ మేము ఇక్కడ లేం కాబట్టి ఇంకా అది షూట్ చేయలేకపోయాను. ఇప్పుడు దసరాకైతే చూడండి ఎంతమంది జనాలు వచ్చారో, లైటింగ్ చూడండి అసలు చాలా అంటే చాలా బాగుంది కదా. అసలు దసరా రోజు ఏం చేస్తారంటే మా ఊర్లో, ఏంది ప్రతిసారి మీ ఊరి గురించి చెప్తున్నావు ఏంటి అక్క అనుకోవచ్చు. కాకపోతే నా చిన్నప్పటి మెమోరీస్ మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి చెప్తున్నాను. అంటే నేను ఎవరికైనా చెప్పాను అనుకోండి, ఏంటి ఇది ఊకే సోది చెప్తుంది అని అనుకుంటారు. కాకపోతే మీకు చెప్పాను అనుకోండి, మీకు కొంతమందికి మంచిగా అనిపిస్తుంది, కొంతమందికి కూడా సోది అనిపించవచ్చు. సోది అనిపించిన వాళ్ళు స్కిప్ చేసేయొచ్చు, మంచిగా అనిపించిన వాళ్ళు వినొచ్చు. ఇంకా అందుకే నేనైతే నాకు అనిపించింది ప్రతి ఒక్క మెమోరీస్, నా ఆలోచనలు, నా అలవాట్లు, ఇంకా ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
నాటి
ఎందుకంటే నాలాగే ఎవరో ఒకరు ఉండి ఉంటారు కదా, అలాగే నాకు కనెక్ట్ అవుతారు కదా. అలా కనెక్ట్ అవ్వడం వల్ల వాళ్ళ మెమోరీస్ కూడా గుర్తొస్తాయి కదా. మరి మీకు ఇలాంటి మెమోరీస్ ఉంటే కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు అయితే మేము మా ఊర్లో ఉన్నప్పుడు జమ్మి ఆకుని తీసుకొచ్చి ఇలా అలై బలై అని చెప్పి చేస్తారు తెలుసా, అంటే హగ్గిస్తారన్నమాట. అలై బలై అని చెప్పి చెప్పి ఇంకా కాళ్ళు మొక్కుతారు కొంతమంది. ఇంకా తాతలు మనవరాళ్ళ మనవళ్ళ కాళ్ళు మొక్కి ఇంకా అట్లా అయితే చేస్తారన్నమాట.
తా.
మరి మీ సైడ్ ఇలా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. ఇంకా దసరా వచ్చిందంటే ఆ రోజు సాయంత్రం వరకైనా పాలపిట్టని పొలం దగ్గరికి వెళ్ళి చూసేవాళ్ళం అన్నమాట. చాలా మంచిదంట చూస్తే అలాగా. కాకపోతే ఇక్కడ మాకు ఎక్కడ కనిపించలేదు పాలపిట్ట, ఇంకా మేమైతే చూడలేదు. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. అక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి కానీ ఇంకేం కొనుక్కోలేదు. బయటకు వచ్చి ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
చాలా చాలా సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా మా దసరా సెలబ్రేషన్స్ వీడియో అయితే ఇంతే. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.